Hello friends, welcome to my channel. కాళేశ్వరంపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను సవాల్ చేస్తూ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఈ పిటిషన్ హైకోర్టు రిజిస్ట్రీ పరిశీలనలో ఉన్నది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు విచారణ అర్హత లేదని, కమిషన్ నివేదికను కొట్టివేయాలని కోరారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తమ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకోలేదని పిటిషన్లో పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద 2024 మార్చి 14న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ చైర్మన్గా జ్యుడిషియల్ కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం విచారణకు నియమించిన సంగతి మనకు తెలిసిందే. ఈ కమిషన్ దాదాపు 16 నెలలు నాటి ముఖ్యమంత్రి, అప్పటి సాగునీటి ఆర్థిక మంత్రులు, ఐఏఎస్, ఇంజనీరింగ్ అధికారులు, నిర్మాణ సంస్థలు, ప్రజా సంఘాలు, పాత్రికేయులు ముందుకొచ్చిన ప్రజలందరి సమాచారాన్ని సేకరించింది. కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను ప్రశ్నించి వారి వివరణను విశ్లేషించింది. గత నెల 31వ తేదీన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. కమిషన్ నివేదికను మంత్రివర్గం కూడా ఆమోదించిన విషయం విదితమే. కమిషన్ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నది అనేది చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఈ క్రమంలోనే అసలు ఈ కమిషన్కు విచారణ అర్హత లేదని, పీసీ ఘోష్ కమిషన్ నివేదికను కొట్టేయాలని చెప్పి మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, ఇప్పుడు ఆ పిటిషన్ హైకోర్టు రిజిస్ట్రీ పరిశీలనలో ఉంది కాబట్టి దీని మీద హైకోర్టులో విచారణ జరుగుతుందా, లేకపోతే జరిగితే ఎలాంటి గైడెన్స్ వస్తాయి, ఎలాంటి ఆదేశాలు వస్తాయి అనేది చూడాలి. మొత్తానికైతే కాళేశ్వరం అంశం ఎన్నికల ముందు నుంచి ఇప్పటి వరకు చాలా రాజకీయంగా చాలా చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు సాగునీటి కొరతతో పాటు తాగునీటి కొరత తీరింది అని గత ప్రభుత్వం అంటే, ఈ ప్రాజెక్టు వల్ల వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయిందని ప్రస్తుత ప్రభుత్వం విమర్శిస్తున్నది. ఈ నేపథ్యంలోనే ఈ కమిషన్ నివేదిక, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఎలా ఉంటాయనేది చూడాలి. Thank you. Thanks for watching this video.